హాయ్, ఇవాళ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తక్కువ నీరు తాగడం వల్ల ఏమైనా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుందా? సో డెఫినెట్గా yes. So patient body status అంటే ఏదైంది, హైట్, వెయిట్, బాడీ స్టేటస్ బట్టి మనం అడిక్వేట్గా ఎంత హైడ్రేట్ తీసుకోవాలనేది కొద్దిగా నిర్ణయిస్తాం. జనరల్గా ఏంటంటే approximately 2 to 3 litres minimum water intake అనేది తీసుకోమని అంటాం. ఒకవేళ వాళ్ళు నీరు తక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి బాడీలో ఏదైతే ఎలక్ట్రోలైట్స్ ఏవైతే యూరిన్లో పోతుంటుందో అది ఎక్కువ కన్జర్వ్ చేస్తుంటారు. సో ఒక్కొక్కసారి దీనివల్ల ఏమవుతుందంటే ఎక్సెసివ్గా స్టోన్స్ ఫామ్ చేసే కెపాసిటీ అనేది రావచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో కిడ్నీ స్టోన్స్ ఫామ్ చేసే కెపాసిటీ ఉంటుంది. ఇది ఒకవేళ యూరిన్ పోయే దారిలో అడ్డుపడితే అది ఊరికే ఇన్ఫెక్షన్స్ కిడ్నీ మీద ప్రభావం చూసే అవకాశాలు ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళలో ఊరికి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అనేది ఫ్రీక్వెంట్గా రావచ్చు అడిక్వేట్గా హైడ్రేట్ చేయకపోవడం వల్ల. ఎందుకంటే బాడీలో ఉన్న ఏదైతే వేస్ట్ మెటీరియల్స్ ఉంటుందో, ఇన్ఫెక్షన్స్ ఉంటుందో అది బాడీ యూరిన్లోకి వెళ్ళి వెళ్ళిపోకపోతే సో ఏమైందంటే అది స్టాగ్నేట్ అయిపోయి లేకపోతే డిహైడ్రేషన్ వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది ఫ్రీక్వెంట్గా రావచ్చు. దీనివల్ల ఫ్యూచర్లో కిడ్నీస్ మీద ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి.